America మరో దుందుడుకు చర్యకు పాల్పడి ఉద్రిక్తతలను రెచ్చగొడుతోంది. రష్యా బలగాలు కాపలాగా ఉన్న వెనిజువెలాకు చెందిన ఓ భారీ చమురు నౌకను అమెరికా బలగాలు స్వాధీనం చేసుకోవడం కలకలం రేపుతోంది. నార్త్ అట్లాంటిక్లో ఆంక్షల కారణంగా నిలిచిపోయిన ఈ ట్యాంకర్ను కొన్ని రోజులుగా వెంబడించింది ట్రంప్ సైన్యం. చివరకు దానిపైకి చేరుకున్నట్లు వెల్లడించింది. ఇందుకోసం యూకే ఎయిర్ బేస్ను ఉపయోగించుకున్నాయి అమెరికా దళాలు. అమెరికా చర్యపై రష్యా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అమెరికా మరో దుందుడుకు చర్యకు పాల్పడి ఉద్రిక్తతలను రెచ్చగొడుతోంది. రష్యా బలగాలు కాపలాగా ఉన్న వెనిజువెలాకు చెందిన ఓ భారీ చమురు నౌకను అమెరికా బలగాలు స్వాధీనం చేసుకోవడం కలకలం రేపుతోంది. నార్త్ అట్లాంటిక్లో ఆంక్షల కారణంగా నిలిచిపోయిన ఈ ట్యాంకర్ను కొన్ని రోజులుగా వెంబడించింది ట్రంప్ సైన్యం. చివరకు దానిపైకి చేరుకున్నట్లు వెల్లడించింది. ఇందుకోసం యూకే ఎయిర్ బేస్ను ఉపయోగించుకున్నాయి అమెరికా దళాలు. అమెరికా చర్యపై రష్యా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది.